ఇప్పుడు మీరు సూర్యశ్రీరామం రాశారు. ఈ సూర్యశ్రీరామం రాయడానికి గల ప్రేరణ ఏంటి? రాముడితో మీకు ఎలా అనుబంధం ఏర్పడింది? ప్రేక్షకులకు తెలియజెప్పండి.
సూర్య శ్రీరామం మామూలుగా రామాయణంలో రామశబ్దం అనేటటువంటిది వాల్మీకి రామాయణం, ఆ తర్వాత మొల్ల రామాయణం, రంగనాథ రామాయణం, రఘునాథ రామాయణం, ఇలా ఈ విధంగా చూసినట్టయితే ఏ రచయిత అయినా కూడా తన యొక్క ఉనికిని కూడా రామ పాదాల చెంత ఉంచాలి అనేటటువంటి ఒక చిన్న కోరికతోటి తన పేరును కూడా రాముని యొక్క పాదాల చెంత పెట్టి ఆ పేరుని పూర్తి చేయటం అనేది మనకి ఇప్పుడు చెప్పుకున్నటువంటి ఉదాహరణలు బట్టి తెలుస్తుంది. మొల్ల రామాయణం, మొల్లని కూడా అలాగే అడిగారు, అమ్మ చాలామంది రాశారు కదా రామాయణం, ఇంతమంది రాసిన తర్వాత మళ్ళా నీవు ఎందుకు రామాయణం రాయాల్సి వచ్చింది అని అడిగినప్పుడు మొల్ల కూడా చక్కని సమాధానం చెప్పింది. ఖండ శర్కర అంటే పటిక బెల్లం మీరు తిని చాలా బాగున్నది అని చెప్పి మీరు ఆ మాట అన్నప్పుడు ఆ అనుభూతి నాకు కూడా కలగాలి. కానీ మీరు తిని ఆ రుచిని నాకు చూపిస్తే అది నేను అనుభవించలేను. కనుక ఏదైనా కూడా నేను కూడా రాసి అనుభవించాల్సిందే. ఆ రామనామ మకరందాన్ని నేను తప్పక అనుభవించాలనే కోరికతోటి నేను రామాయణాన్ని రాశాను. ఆయన పాదాల చెంత నేను మొల్లని కనుక మొల్ల రామాయణము అని పేరు పెట్టుకున్నాను అని ఆవిడ సమాధానం చెప్తుంది. అలాగే నాకు కూడా నేను ఈ చిన్నతనం నుంచి రామశబ్దాన్ని విని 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 రామకి సంబంధించినటువంటి శబ్దమే కాదు, రామునికి సంబంధించినటువంటి చరిత్రను కూడా మనము గ్రంథస్థం చేయాలి ఏదో రకంగా. ఎందుకంటే పద్య రూపంగా చేసినటువంటి వాళ్ళు ఉన్నారు, గద్య రూపంగా చేసిన వాళ్ళు ఉన్నారు, చంపు రూపంలో చేసినటువంటి వాళ్ళు, తర్వాత పాటల రూపంలో చేసినటువంటి వాళ్ళు ఉన్నారు.
పాడిన వాళ్ళు ఉన్నారు
ఎన్నో రకాలైనటువంటి రామాయణ గాథని విభిన్నమైనటువంటి ఛందో శైలుల్లో రాసినటువంటి మహాత్ములు చాలామంది ఉన్నారు.
ఉన్నారు ఉన్నారు.
కానీ నేను కూడా వచనంలో రాస్తే ఇది ఎక్కువ మందికి ఈ విషయం వెళుతుంది.
Okay
శ్రీరాముడి యొక్క గుణగణాలు ఎంత ఆదర్శవంతమైనవో అందరికీ తెలుసు. కానీ ఈ శ్రీరామచంద్రుని యొక్క గుణగణాలని మహాకవులైనటువంటి వాళ్ళు, పండితులైనటువంటి వాళ్ళు ఎక్కువ మంది తమ యొక్క రచనల్ని పద్య రూపంలో రాశారు.
okay
తరువాత వాల్మీకి మహర్షి శ్లోక రూపంలో రాశారు సంస్కృతంలో.
okay okay
కనుక సామాన్యమైన మానవుడు ఈ శ్లోకాలు చదువుకోవాలన్నా, ఛందోబద్ధమైనటువంటి పద్యాలు చదువుకోవాలన్నా అలా సాగినటువంటి ఆ రామాయణ రచన కౌశలము వాల్మీకి చూపించినంత మనం ఎలాగూ చూపించలేము.
okay
కనీసం వాల్మీకి చూపించినటువంటి రాముని యొక్క గుణగణాల్ని కొంతవరకు సామాన్య జనానికి పరిచయం చేయటమే నా ప్రయత్నంగా నేను ఈ రామ్ కథని మొదలుపెట్టాను.
హాయ్ ఫ్రెండ్స్, మా 2day2morrow YouTube channel చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.